ఓం శ్రీ మాత్రే నమః. Amma Pilupu channel కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏమిటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ గురువారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, మీకు ఏ సమస్యలు ఉన్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఏ సమస్యలతో బాధపడుతున్నాయి గురువు గారికి ఫోన్ చేసి మాట్లాడితే చాలు, చాలా చక్కటి పరిష్కారాలు అయితే మీకు చెప్తారు. ఈ గురువు గారు పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా చాలా చక్కటి పరిష్కారం అయితే ఈ గురువు గారు చెప్తారు. కాబట్టి మీరు ఎక్కడున్నా సరే ఈ గురువు గారికి ఒక ఫోన్ కాల్ చేసి మాట్లాడితే చాలు. ఈ గురువు గారి phone number eight six three nine four nine four nine five eight. చూశారు కదండి, మీరు ఎక్కడున్నా సరే ఈ గురువు గారిని సంప్రదించండి. గురువు గారికి ఫోన్ కాల్ మాట్లాడితే చాలు, చాలా చక్కటి పరిష్కారాలు అయితే మీకు చెప్తారు. గురువుగారు చెప్పిన చెప్పినట్లుగా జరుగుతాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ఒక వ్యక్తిని దూరం చేసుకోబోతున్నారు. వారు ఎవరు, ఎందుకు, ఏ విధంగా వారిని దూరం చేసుకుంటారు అనే వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే వృషభ రాశి వారు చాలా మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. నిజాయితీగా ఉంటారు. మనసులో ఉన్నది అసలు బయటికి చెప్పరు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్ గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే ఓర్పు కూడా వీరికి ఉంటుంది. అయితే ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో వీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే వృషభ రాశి వారి యొక్క జాతక ప్రకారం మనం చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం మీ స్నేహితులతో ఒకరితో గొడవ పడి వారిని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో జాగ్రత్త పడండి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. అయితే ఎటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కానీ వాటిని అధిగమించి మీ యొక్క బంధాన్ని నిలుపుకునే ప్రయత్నం చేయండి. కఠినంగా దుడుసుగా ఒకరితో ఒకరు వాదించుకున్నారంటే సమస్య తీవ్రత పెరుగుతుంది తప్ప తరగదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. వారి మనసు నొప్పించకుండా మీరు జాగ్రత్త పడండి. ఒకవేళ మీ మనసుని వారు నొప్పిస్తే ఆవేశంగా ఉన్నప్పుడు మాట్లాడకుండా మౌనంగా ఊరుకోండి. ఆవేశం చల్లారాక వారు ఖచ్చితంగా రియలైజ్ అవుతారు. అలాగే మీకు వారు క్షమాపణ చెప్పే అవకాశాలు కూడా ఉంటాయి. ఆ తరువాత మీరు వారిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే వ్యాపారస్తులకి సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి ఈరోజు వినియోగదారులతో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో వృషభ రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వృషభ రాశి వారు కుల వృత్తులు చేసుకునే వారికి సమయం కాస్త కఠినంగా ఉందని చెప్పుకోవచ్చు. మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక అశుభ వార్తనైతే మీరు వింటారు. అయినప్పటికీ కూడా మీరు కృంగిపోవాల్సిన అవసరం లేదు. అయితే ఎటువంటి సమస్య ఉన్నా దానికి పరిష్కారాన్ని మీకు భవన్ భగవంతుడు చూపిస్తాడు. కాబట్టి ఈ అంశంలో వృషభ రాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే వ్యాపారాలు చేస్తున్న వారు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితం గురించి ఖచ్చితంగా మంచి నిర్ణయాన్ని అయితే ఈరోజు మీరు తీసుకుంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కాస్త ఉపశమనం కలిగించే అవకాశాలు కూడా ఉన్నాయి. వృషభ రాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి ఒక సానుకూలమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకుంటారు. ఈ విధంగా వృషభ రాశి వారికి అనుకూల ప్రతికూల మిశ్రమంగా ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ గురువారం ఈ విధంగా గడవబోతుంది. అయితే ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే వెయ్యి కోట్ల దేవతలు వృషభ రాశి వారికి పెద్ద అద్భుతాన్ని చూపించబోతున్నారు. మీరు చేసినటువంటి శుభ ఫలితం ఈ రాశి వారికి ఈ సమయంలో దక్కబోతుంది. ఎటువంటి పెద్ద అద్భుతం ఆ వెయ్యి కోట్ల మంది దేవతలు మీకు చూపించబోతున్నారు అనే అంశ అంశాలతో పాటుగా ఈ రాశి వారికి కలిగినటువంటి విశేషమైన అంశాలు, వీరి జీవితంలో జరగబోయే అద్భుతాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరాలతో తెలుసుకుందాం. అలాగే మీరు ఈ సమయంలో చేసుకోవాల్సినటువంటి దేవతారాధన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశివారి మనస్తత్వం చూసినట్లయితే కనుక ఈ రాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగిన వారు, అంటే ఉదార మనస్తత్వం కలిగిన వారు. అంటే ఈ రాశివారు ఎదుటి వారు ఎవరైనా సరే కష్టపడుతుంటే చూడలేరు, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే నిర్ణయాల్ని దృఢంగా తీసుకున్నప్పటికీ కూడా వీరి మనస్తత్వం అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే ప్రజా ఆకర్షణ స్వభావం కూడా కలిగి ఉంటారు. ఎవరైనా కొంచెం సమయం వీరితో కొంచెం సేపు మాట్లాడితే ఖచ్చితంగా వారి పర్సనల్ విషయాలు కూడా ఈ రాశి వారితో చెప్పుకోవాలి అనిపిస్తుంది. ఈ విధంగా ప్రజలను ఆకర్షించే విధంగా ప్రత్యేకమైనటువంటి రీతిలో ఈ రాశి వారు మాట్లాడతారు. అలాగే వీరి జీవితంలో బాల్యం నుంచి ఒడిదుడుకులు కూడా ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించాల్సిన పరిస్థితులు కూడా వీరికి ఉంటాయి. బాధ్యతలు కూడా అధికమనే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల భారమంతా కూడా వీరిపైనే ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందినటువంటి విద్యార్థుల జీవితంలో కూడా కొంతమంది మిత్రుల కారణంగా మీ జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను ఇంతవరకు ఎదుర్కొన్నారు. ఇక ముందు మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే చెడు సావాసం కారణంగా మీ జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి అవమానాలు పాలయ్యారు. మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు ఒక చక్కటి నిర్ణయం తీసుకోవడంలో మీరు ఫెయిల్ అవుతూ వస్తున్నారు. ఈ సమయంలో మీ యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. కుటుంబ సభ్యులతో అనేక రకాలైనటువంటి చాలా సమయాల్లో మీకు అనేక రకాలైనటువంటి సమస్యలు ఈ రాశి వారు చూశారు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. మీ జీవితంలో ఇతర వ్యక్తుల వల్ల అవమానపడిన సమయాలు కూడా ఉన్నాయి. అలాగే మీ యొక్క వ్యక్తిగత విషయాలు వారిని నమ్మి మీరు వారితో చెప్పుకోవడం వలన వారు పది మంది ముందు వాటిని బయటపెట్టి మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రయత్నించారు. ఈ విధంగా మానసికంగా మీరు కృంగిపోయినటువంటి సమస్యలను కూడా చూశారు. అలాగే బంధువులకు కూడా మీకు శత్రువులు ఉన్నారు. వారు మీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే ఒక మనిషి ఎదుగుతున్నారంటే వారు దిగజారిపోవాలని వారి మీద అసూయ పడే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. అటువంటి వ్యక్తులు ఈ రాశి వారి మీద కూడా ద్వేషించే వ్యక్తులు చాలామంది ఉన్నారని చెప్పుకోవచ్చు. అసూయకులు ప్రవర్తిస్తారు. మీ జీవితంలో ఇలాంటి వారిని నెగిటివ్ ఎనర్జీ తీసుకొస్తుంది. మీ జీవితంలో అనేక రకమైన సమస్యలను సృష్టించిందని చెప్పుకోవాలి. కానీ మీ జీవితం ఇకపై అలా ఉండదు. ఇకపై మీ జీవితంలో ఒక మహా అద్భుతం జరగబోతుంది. ఎందుకంటే మీరు చేసినటువంటి పుణ్యకార్యాలు కావచ్చు, మంచి పనులు కావచ్చు, ఈ సమయంలో మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. వెయ్యి కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. మీ జీవితంలో మీరు కోరుకునేటటువంటి ఒక పెద్ద అద్భుతం జరగబోతుంది. ఆర్థికంగా పురోగతిని సాధించడానికి ఆదాయ మార్గాలు పెరిగే సమస్య మార్గాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభాలు పెరగడానికి మీరు ఇదివరకు ఏదైనా ప్రయత్నం చేసినట్లయితే ఆ ప్రయత్నం ఫలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ ఉద్యోగస్తుల జీవితంలో కూడా మీరు ప్రమోషన్లు, శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే నిరుద్యోగస్తులకు ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. అయితే వ్యక్తులు తాము చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార స్థానానికి సంబంధించి వారి వారికి ఒక బలమైన కోరిక అనేది ఉంటుంది. అటువంటి కోరికలు తీరే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు చేసినటువంటి మంచి పనుల ఫలితం, మంచి సత్కార్యాల ఫలితం ఈ సమయంలో మీరు పొందబోతున్నారు. ఆ వెయ్యి కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. ఇకపై మీ జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి సంతోషాలను చూడబోతున్నారు. ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకమైనటువంటి బాధలు, కష్టాలు, అధిక సమస్యలతో సతమతమయ్యారు. ఆర్థికంగా మీరు పుదో పురోగతి సాధించడానికి ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. ఈ విధంగా మీ జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ ఇకపై అటువంటి సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఎందుకంటే దేవతలు ఈ సమయంలో మీ పైన అనుగ్రహాన్ని చూపించబోతున్నారు. ఏదైతే బలమైన కోరికను మీరు కలిగి ఉన్నారో, మీ భవిష్యత్తుకు సంబంధించి ఇది జరగాలి అని మీరు ఆరాటపడుతున్నారో దానికి సంబంధించి ఒక పెద్ద అద్భుతమైతే ఈ రాశి వారి జాతకంలో కనిపిస్తుంది. కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రం పాటించవలసి ఉంటుంది. ఎవరిని పడితే వారిని నమ్మి మీ పర్సనల్ విషయాలు చెప్పడం కావచ్చు, ఆర్థికపరమైనటువంటి విషయాలు చర్చించడం వంటివి అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే మన ముందు చక్కగా మాట్లాడతారు, చూడ్డానికి మన శ్రేయోభిలాషుల్లా కనిపిస్తారు. కానీ బయటికి వెళ్ళి మనం చెప్పినటువంటి విషయాలు వక్రీకరించుతూ చెప్తూ ఉంటారు. మనల్ని నలుగురిలో అవమానపరిచే విధంగా మన పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఈ రాశి వారి యొక్క జీవితంలో చాలా ఎక్కువగానే ఉన్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఇరుగు పొరుగు వారితో కానీ కుటుంబ సభ్యులతో కానీ మాట్లాడేటప్పుడు కూడా వారి ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అని గమనించి వారితో జాగ్రత్త పడండి. వారితో జాగ్రత్తగా మాట్లాడడం గుర్తుపెట్టుకోండి. మన విషయాల్ని వారితో తెలియజేయడం చాలా మంచిది. అలాగే శివారాధన తప్పనిసరిగా చేయండి. లక్ష్మీదేవిని ఆరాధించండి. మీరు నిత్యం దీపారాధన చేసుకోండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. నిరుపేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. చూశారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదండి, ముందు గురూజీ గురూజీ గురించి గురూజీకి ఏ సమస్యలు ఉన్నా మీరు గురువు గారికి ఫోన్ చేసి మాట్లాడండి. మీకు చక్కటి పరిష్కారాలు అయితే అందిస్తారు. ఏ సమస్యలకైనా పరిష్కారం దొరుకుతుంది. కంపల్సరీగా ఫోన్ చేసి.